అయితే ఈ నాటుకోళ్ళ వ్యాపారం అనేది తారాస్థాయిలో ఒక పెద్ద బిజినెస్లానే కాకుండా ఇంటి ముందు కూడా మనం గృహిణులు పెంచుకోవడానికి చాలా ఆస్కారమైనటువంటి బిజినెస్ ఇది. ఎందుకంటే ఒకప్పుడు ఒక ఇరవై సంవత్సరాల కిందట ప్రతి పల్లెటూరులో కూడా ఇళ్లలో కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై కోళ్ళు ఉండే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఆ కోళ్ళు కనుమరుగైపోయినాయి పల్లెటూరులో. సో మళ్ళీ పోయినటువంటి పూర్వ వైభవాన్ని మళ్ళీ మనం తీసుకురావాలంటే పల్లెటూరులో గృహిణులు కూడా, రైతులు, చిన్న చిన్న సన్నకారు రైతులు కూడా ఒక వంద నూట యాభై కోళ్ళు తీసుకెళ్ళి, ఒక యాభై కోళ్ళు తీసుకెళ్ళి ఆ ఇంటి ముందున్న ప్లేస్లోనే పెంచుకుని ఆ ఇంటి ఖర్చులు వెళ్ళగొట్టుకునే పరిస్థితి ఎంతైనా ఉన్నది. అయితే ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళే ఇంటి ముందు ఖాళీ స్థలంలో ఒక యాభై నుంచి వంద కోళ్ళు పెంచుకోవడం వలన ఏమవుతుందంటే పక్కన ఇంటి పక్కన వాళ్ళకి కానీ, ఇంటి వెనకాల వాళ్ళ సందులో ఉన్న వాళ్ళకి, ఈ గ్రామంలో ఎవరికైనా సరే ఆదివారం వచ్చినా, ఇంట్లో ఫంక్షన్స్ జరిగినా, ఏమైనా శుభకార్యాలు జరిగినా మన ఇంట్లోంచి కోళ్ళని తీసుకెళ్ళేటువంటి ఆస్కారం జరుగుతుంది. ఎందుకంటే మన కోడి సైజు పెద్దగా ఉంటుంది, మనది ఇన్ the sense Asil. So దీని నుంచి ఏమైందంటే ఇంట్లో ఉన్నట్టు ఖర్చుల్ని అధిగమించుకుని ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఇంట్లో ఆడవాళ్ళు కూడా మనకు సహాయం చేస్తారు. సో సరదాగా ఇంట్లోనే పనులన్నీ చేసుకుంటూ కూడా చిన్నగా ఈ చిన్న పరిశ్రమలాగా మనం చేసుకుని సక్సెస్ఫుల్గా ఆర్థిక స్తోమతని పెంచుకోవడానికి ఎంతో విధ ఈ విధంగా మనకు ఆస్కారం అనేది ఉన్నది.